జమ్మూ కాశ్మీర్ పహల్గాంలోని ఉగ్రదాడి ఘటన చాలా బాధాకరమని, అభం శుభం తెలియని ప్రజలను కోల్పోవడం పట్ల కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి విచారం వ్యక్తం చేశారు. ముష్కరుల దాడిలో కావలివాసి సోమిశెట్టి మధుసూదన్ మృతి చెందడం పట్ల ఎమ్మెల్యే తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. గురువారం జరిగే మధుసూదన్ రావు అంతిమయాత్రలో తాను కూడా పాల్గొంటానని, కావలి ప్రజలు కూడా పాల్గొని ఆ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని కోరారు. ఆ కుటుంబానికి ప్రభుత్వం నుండి అందవలసిన సహాయ సహకారాలు అందే విధంగా కృషి చేస్తానని తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
నిన్నటి సంఘటన కావలి పట్టణాన్ని శోక సముద్రంలో నింపింది. మన కావలి పట్టణ వాసి సోమిశెట్టి మధుసూదన్ బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తూ తన భార్య బిడ్డతో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళటం, ఆ విహారయాత్రలో ఉన్న సందర్భంలో ఉగ్రవాది దాడిలో వారు మరణించడం, మన కావలి ప్రాంతానికి ఒక యువకుడు మరణించడం మన అందరికి కూడా బాధాకరమైనటువంటి విషయం. దేశ భద్రతలో ఎన్నో రకాల సూచనలు చేస్తున్నప్పటికీ కూడా ఉగ్రవాదులు పెట్టలేకపోవటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ సందర్భంగా భారతదేశానికి సంబంధించినటువంటి 27 మందిని కోల్పోయిన సందర్భంలో దీన్ని మనం ఖండించాల్సినటువంటి సమయం. ముఖ్యంగా మన కావలి పట్టణానికి సంబంధించినటువంటి మధుసూదన్ ఉద్యోగంలో చురుకుగా ఉంటూ భార్యా బిడ్డలతో ఉండేటువంటి సుఖజీవనం సాగించే టైంలో ఇటువంటి విచారకరమైనటువంటి సంఘటన జరిగినందుకు చింతిస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, ఆ మనోధైర్యాన్ని ఆ కుటుంబానికి ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, రేపటి రోజున వారు చేసేటువంటి అంతిమ క్రియల్లో నేను కూడా పాల్గొనడానికి రేపటి ఉదయాన్నే హైదరాబాద్ నుంచి కావలికి కూడా బయలుదేరిపోతున్నాను. తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలు ఆదుకునే దాంట్లో ప్రభుత్వ పరంగా అన్ని విధాల సహాయ సహకారాలు అందించే దాంట్లో ముందుంటామని ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ, మన అందరం కావలి ప్రజలు ముక్త కంఠంతో ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని, అందరం కూడా సంఘటితంగా పోరాడాలని, ఆ కుటుంబానికి మనోధైర్యం ఇచ్చేందుకు అందరూ కూడా రేపటి అంతిమ యాత్రకు పాల్గొనండి అని చెప్పి కావలి వాసులందరినీ కూడా కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.